అంత తేలికగా అదుపులో పెట్టలేని మనస్సుని అభ్యాసము ద్వారా అదుపులో పెట్టచ్చు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. మహానుభావులు శంకరాచార్యులు వారు దీనికి వ్యాఖ్య రాశారు. ఆది శంకరాచార్యులు వారు ఒక వ్యాఖ్య రాశారు. రామ రామ అని జపం చెయ్యి అని ఆయన ఒక ఆయనకి మంత్రం ఇచ్చారట. ఆ మంత్రం చేయడానికి జపమాల పట్టుకోగానే వెంటనే ఈయన మనస్సు అన్ని దిక్కులకి వెళ్ళిపోవడం మొదలుపెట్టిందట. అప్పటికంటే ఇదివరకటి కంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువగా సంచరించింది మనస్సు. గురువుగారు రామనామం ఇవ్వడానికి ముందు కాస్తో కోస్తో మనస్సు నిగ్రహంగా ఉండేదట. ఇప్పుడు చెయ్యమన్నాడు కదా, అందుకని నిలబడ్డల్లా రామ రామ. మా ఆవిడ నేను వచ్చే ముందు ఇడ్లీ చేయమన్నాను, ఇడ్లీ చేస్తుందో లేదో, ఈ జపం అయిపోయిన వెంటనే ఆకలి వేస్తుంది కదా, అందులో నేను షుగర్ పేషెంట్ని కదా, ఆయన షుగర్ పేషెంట్ వాడి కర్మ, వాడి కర్మగాలి. ఈ లోపల రకరకాల ఫ్యాక్టరీలు ఉంటాయి కదా, అందుకని నేను వెళ్ళగానే జపం అయిపోగానే ఏదో ఒకటి పడాలి, పడాలి అంటే మా ఆవిడకి చెయ్యమని చెప్పొచ్చాను, ఆవిడ చట్నీ చేస్తుందో లేదో, ఆ చట్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి నిలవ చట్నీ పెడుతుందో, కిందటి ఏడాది కొత్త చట్నీ చేస్తుందో, కొబ్బరికాయ పడదు కదా పడుతుందో లేదో, కొబ్బరికాయ వస్తుందో లేదో, ఇలా రకరకాల ఆలోచనలు వస్తాయట. సరే, మొత్తం మీద వీడేమన్నాడు గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారండి రామ తారక మంత్రం మీరు ఇచ్చారు, ఆ మంత్రం చెయ్యాలి అనుకున్నప్పుడల్లా నాకు మావిడో ఇడ్లీలో ఇవే గుర్తుకొస్తున్నాయి ఏమిటండి అన్నట్ట. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలిసిన, ఇక్కడే నీవేం భయపడక్కర్లా, మొదట్లో భగవంతుడు మంత్రజపం చేసేవాడికి పరీక్ష పెడతాడు. నీ మనస్సులో రామ అనుకున్న వెంటనే ఇడ్లీ గుర్తొచ్చిందనుకో, మళ్ళీ ఒకసారి ఆ ఇడ్లీని పక్కకు దోసేసి మళ్ళీ రామాను, మళ్ళీ ఇడ్లీ వచ్చింది, మళ్ళీ ఇడ్లీని దోసేయి, మళ్ళీ రామ, అభ్యాసం చెయ్యి. పదే పదే మనస్సు పెడుతున్నదాన్ని మళ్ళీ లాక్కురా, మళ్ళీ లాక్కురా, మళ్ళీ లాక్కురా. అలా కొంతకాలం పాటు అటు ఇటు పెడుతున్న మనస్సుని మళ్ళీ అదుపులో పెట్టుకుని నువ్వు రామ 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 అని ప్రయత్నం చేయగా చేయగా, జపం చేయగా చేయగా కొంతకాలం తర్వాత ఇది పోతుంది టండోయ్. మీకు చూడండి ఎప్పుడైనా సరే, ఇది నేను అనుభవంతో చెబుతున్నా. నా చిన్నప్పుడు కూడా నమశివాయ నమశివాయ అనుకున్నప్పుడల్లా మధ్యలో మొదట్లో కొంత వెళ్ళేది మనస్సు. కొంతకాలం పాటు ఈ శంకరాచార్యులు వారు చెప్పినట్టే నమశివాయ అనుకున్నప్పుడు ఏ ఇడ్లీయో చట్నీయో గుర్తుకొస్తే దాన్ని వదిలేసి మళ్ళీ వెనక్కి వచ్చేవాడిని. రాగా రాగా అంటే బాగా అభ్యాసం చేయగా చేయగా ఇంకా కొంతకాలానికి ఇప్పుడు అటు వెళ్ళడం మానేసింది మనస్సు. ఇప్పుడు మీరు కూడా ఉపన్యాసంలో ఉన్నప్పుడు బయటికి పెడుతుంటే మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి లాక్కొచ్చి మళ్ళీ దీని మీద దృష్టి పెట్టండి. అలా పెట్టి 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 ఇది దీనికి అభ్యాసం, ప్రయత్నం. ఇలా చెయ్యగా కొంతకాలానికి ఇక మనస్సు అటు ఇటు వెళ్ళదు. అందుకని ముందు ఏం చేయాలి? అభ్యాసమే కూసు విద్య. బాగా ప్రాక్టీస్ చెయ్యి, ఎంత కష్టమైనా విసుగొస్తున్నా మళ్ళీ మనస్సు ఇక్కడికి లాక్కురా, కొంతకాలానికి మనస్సు అదుపులోకి వస్తుంది. ఇంక రెండోది.